Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం ఉసిరికాయతో జ్యూస్ చేసుకున్నామండి. ఈ జ్యూస్ అయితే చాలా చాలా హెల్తీ అయినదండి, ఎంతో మంచిది. ఎన్ని రకాలకైనా మన ఒంటికి చాలా మంచిదండి. డైలీ మనం ఒక గిలాసు ఉసిరికాయ తీసుకుంటే జ్యూసు చాలా సూపర్గా బాగా హెల్తీగా ఉంటారండి. గ్లో వస్తుంది ముఖానికి అంతా అండి, అన్నిటికి చాలా మంచిదండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మాకు లైక్ షేర్ చేస్తూ ఉండండి. Thank you అండి. చూడండి బాగా వీడియోలో ఎలాగుందో అలాగే చూసి మీరు చేయండి. చాలా టేస్టీ సూపర్గా హెల్తీ అయిన జ్యూస్ అండి, రెడీ అయిపోయింది. Thank you అండి. మనమైతే నాలుగు ఉసిరికాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి మనం తీసుకోవాలి. తీసుకొని మనం చాకు తీసుకొని చాకుతో కోసుకుందామండి ముక్కలన్నీ. చూడండి, ముక్కలు అయితే నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మనం ఒక మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఇందుట్లోకి మనం ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత చూడండి, ఒక్క చిటికెడు అయితే నేను సాల్ట్ తీసుకున్నాను. అలాగే నాలుగైదు మిరియాలు తీసుకున్నాను. అలాగే ఒక చిటికెడు జీలకర్ర తీసుకున్నాను. ఒక పావు ఇంచి నేను అల్లం తీసుకున్నానండి. అల్లం ముక్కలు ఇందుట్లో వేసుకోవాలి, ఈ జీలకర్ర ఇందుట్లో వేసుకోవాలి, మొత్తం అన్నీ. అలాగే మనం ఒక కరివేపాకు రెబ్బ శుభ్రంగా కడిగి మనం ఇలాగ వేసుకోవాలండి ఇందుట్లో. అలాగే రెండు రెబ్బలు పుదీనా ఆకులు వేసుకోవాలండి ఇందుట్లో. కొద్దిగా వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం మెత్తగా. చూడండి, మనం మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు మనం జల్లి జార్లో కొన్ని నీళ్ళు వేసి మనం ఇందుట్లో వేసుకోవాలండి. వేసుకొని మనం బాగా చెంచాతో ఇలాగ అనుకోవాలి, స్పూన్తో గట్టిగా. చూడండి, మనం గట్టిగా ఇలాగ బ్రష్ చేసుకున్నాం కదా. ఇదైతే పాడేసుకోకూడదండి. మనం కొద్దిగా ఎండలో పెట్టి మనం కొబ్బరి నూనెలో అందులో రాసుకుంటే, తలకు రాసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ రెడీ అయింది. చూడండి, మనమైతే గ్లాసుల్లో వేసేసుకోవాలి. వేసుకున్నాం. చూడండి, మనం ఇందుట్లోకి అయితే మనకు కావాలి అనుకుంటే మనం హనీ అయితే వేసుకోవచ్చండి. హనీ లేకుంటే మనం అలాగే తాగొచ్చు. నేనైతే హనీ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలాగ వేసుకొని మనం హనీ బాగా ఇలా కలిపేసుకోవాలండి. చూడండి, బాగా కలిపేసుకున్నాక మనం ఐస్ ఇస్తే ఐస్ క్యూబ్ ఒకటి వేసేసుకోవాలండి. చూడండి, చల్ల చల్లగా మనం తాగాలి అంటే మనం వేసేసుకోవాలండి ఇలాగా. అంతే అండి, రెడీ అయిపోయిందండి మనకు ఉసిరికాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.